Hi, hello friends, welcome to SR properties. ఈరోజు మీ ముందుకు ఒక 9 ఎకరాల మామిడి తోట తీసుకురావడం జరిగిందండి. ఇది మొత్తం కూడా మనకు బీటీ రోడ్ కానుకొని ఉంటుంది. ఈ కంప్లీట్గా బీటీ రోడ్. ఈ బీటీ రోడ్ కానుకొని మంచి రోడ్ ఫేసింగ్ తోటి, ఈస్ట్ ఫేసింగ్ తోటి మనకు ఒక 9 ఎకరాల మామిడి తోట అయితే అమ్మకానికి వచ్చింది. మనకి ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఇందులో రెండు బోర్లు కూడా ఉంటాయి మనకు. రెండు బోర్లు, full water facility, clear title property, direct రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మనకు లొకేషన్ పరంగా జనగామ జిల్లా కిందకు వస్తుంది. జనగామ జిల్లా నుంచి 25 కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుంచి బరాబర్ 110 కిలోమీటర్ల దూరంలో, హన్మకొండ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ మామిడి తోట అమ్మకానికి ఉందండి. మనకి ఇది క్లియర్ టైటిల్. రైతు దగ్గర ఉండడం వల్ల ధర తక్కువలో రావడం జరుగుతుంది. రైతు చెప్తున్న ధర ఒక ఎకరానికి 35 లక్షలు మాత్రమే. బీటీ రోడ్ కానుకొని ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. 9 ఎకరాల మామిడి తోట. మనకి ఇది కంప్లీట్గా సాయిల్ పరంగా వచ్చి రెడ్ సాయిల్లో ఉంటుంది, క్లియర్ టైటిల్లో ఉంటుంది. రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువ వస్తుంది, దాదాపు 300 ఫీట్ల పైన రోడ్ ఫేసింగే వస్తుంది. కావాలనుకునే వాళ్ళు, సైట్ విజిట్ చేద్దాం అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.